Hello hi welcome to my channel. నేను మీ సుభాషిణి రాయుడు. ఈరోజు వ్లాగ్ వచ్చేసి కువైట్ ఇంట్లో ఎంతమంది ఉంటే అన్ని రకాల చేపలు అయితే తెచ్చారు. ఇంట్లో పని మనిషి చేయలేక కష్టం తల్లాడుతుంది ఫ్రెండ్స్. కువైట్ ఇంట్లో చెప్పకుండా డ్రైవర్తో రాత్రి పదకొండు గంటలకి లులు మార్కెట్ వెళ్ళాము. అంటే చేపలు అయితే తీసుకున్నాం అనమాట నేను మా ఆయన. కువైట్ ఇంట్లో డ్రైవర్లు కర్దామాలో ఒక ఇంట్లో పనిచేసేటప్పుడు కువైట్ వాళ్ళ పర్మిషన్ లేకుండా వాళ్ళకి చెప్పకుండా మనం ఎక్కడికి బయటికి పోకూడదు అనమాట. నేనైతే ఈరోజు మా ఆయనకైతే చేపల డ్యూటీ అయితే పడింది ఈరోజు రాత్రి పదకొండు గంటలకు. నేనైతే ఇంట్లో చెప్పకుండా వెళ్ళిపోయాను అనమాట, మా ఆయనే కదా అనేసి. ఇంట్లో మా మేడంకు మా ఆయన ఒక్కడే పోయేది తెలుసు, నేను పోయేది తెలియదు అనమాట. మేడం అయితే ఇంట్లోనే ఉందికానీ నేను మాత్రం చెప్పకుండా రాత్రి పదకొండు గంటలకు మా ఆయనతో వచ్చేసాను. లూలు మాల్లో అడుగు పెట్టిన వెంటనే నా గుండెల్లో ఒక్కసారిగా భయం మొదలైంది ఫ్రెండ్స్. అమ్మో మేడంకి చెప్పలేదు, ఇంటికి వెళ్ళాక ఏమవుతుందో ఏమో అని మనసంతా టెన్షన్తో నిండిపోయింది. చాలా టెన్షన్ పడ్డాను అనమాట. ఇలా కువైట్ ఇళ్ళలో చెప్పకుండా రాకూడదు. ఇప్పుడు నేను మా ఆయన వచ్చింది కూడా కువైట్ వాళ్ళ కోసమే చేపలు తీసుకోవడానికి. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకమైతే చేపలు తీసుకోవాలి. ఏదో ఒక చేప వండుకొని అందరూ తినేవాళ్ళు కాదు ఇక్కడ. ఒక్కొక్కరికి ఒక్కొక్క రకం అనమాట. ఒకరికి పులుసు, ఒకరికి ఫ్రై, ఒకరికి కాల్చాలా, ఒకరికి బొగ్గుల పైన పెట్టాలా, రకరకాలుగా అయితే వండించుకుంటారనమాట. కర్దామా ప్రాణాలు తీసేస్తారనమాట కువైట్ ఇళ్ళల్లో. అంత కష్టపెడతారనమాట వంటల విషయంలో అయితే. ఇప్పుడైతే ఇక్కడ చేపలు కూడా రంగు రంగులుగా ఉన్నాయి అన్నమాట. ఎరుపు రంగు కూడా ఉండదు, ఎల్లో ఉంది, బ్లాక్ ఉంది, గ్రీన్ ఉంది, వైట్ ఉంది, పీతలు ఉన్నాయి, రొయ్యలు ఉన్నాయి. ప్రతి ఒక్క చేప దొరుకుతుంది అనమాట కువైట్లో. ఇప్పుడైతే గ్లాప్స్ వేసుకొని ఇవన్నీ ఒక్కొక్కటి అయితే చెక్ చేస్తా. ఇవి ఎప్పుడు పొద్దున్న తెచ్చిపెట్టుంటారనమాట, ఈలోగా చెడిపోయినాయా లేదనేది. ఇవి వచ్చేసి పీతలు అనమాట. ఇవైతే నేను అస్సలు తిన్నా చేయను కూడా, వంట చేయడం కూడా నాకు రాదు వీటిని. ఇవి కువైట్ వాళ్ళ కోసం అయితే తీసుకోలేదనమాట, ఊరికే చూపించిన మీకు. ఇదైతే దీనికి పూర్తిగా ప్రాణం పోయింది, నోట్లోంచి కూడా రక్తం వచ్చిందనమాట. ఇవన్నీ అయితే రొయ్యలు అనమాట. చిన్న రొయ్యలు, పెద్ద రొయ్యలు, వాటికి ఒక్కొక్క రేటు, ఒక్కొక్క రొయ్యకి ఒక్కొక్క రేటు ఉంటుంది ఇక్కడ. అంటే పెద్ద రొయ్యలకు ఒక రేటు, చిన్న రొయ్యలు అయితే ఒక రేటు అలా. ఇవి వచ్చేసి ఇవి ఇవైతే అసలు కొనరు అనమాట, ఎప్పుడు చూసినా దీంట్లోనే ఉంటాయి ఫ్రిడ్జ్లో. ఇవి ఐస్లో మునిగిపోయి ఉంటాయి ఈ చేపలు అయితే. ఇవైతే అపోలో ఫిష్, ఇవైతే తీసుకున్నాము మా ఇంట్లో పిల్లలకి. ఇవి ఒక కిలో అయితే తీసుకున్నాం అనమాట. ఇవి ఒట్టి కండ చేప, చాలా మంచిది. ఇక్కడ నా చేతుల్లో చేపల ట్రాలీ కానీ నా తలలో మాత్రం భయాలిక ట్రాలీ నడుస్తుంది ఫ్రెండ్స్. ఇక్కడ అనుమతి లేకుండా బయటకు వెళ్ళడం చాలా పెద్ద విషయం ఫ్రెండ్స్. భార్య అయినా సరే ఇంటి వాళ్ళకి చెప్పి పర్మిషన్తోనే పోవాలి, లేదంటే చాలా సీరియస్ పరిణామాలు ఉంటాయి ఇక్కడ. కానీ రేపు చేపల కోసం అయితే వచ్చామన్నమాట. ఇవన్నీ అయితే ఇవి కూడా చాలా బాగుంటాయి. ఇవి చేపలు మచ్చిపూసుకైతే చాలా బాగుంటాయి అన్నమాట. ఇవి కర్రీ కూడా చేసుకుంటారు కువైట్ వాళ్ళు, చాలా బాగుంటాయి.
ఇంకా మార్నింగ్ అయితే బాగా ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇవన్నీ తీసేసి ఫ్రెష్గా పెడతారు. ఇవి వచ్చేసి కాల్చుకునే చేపలు అనమాట. వీటి పేరు అరబిక్లో షిబాష్ అంటారు. అంటే ఇవి కాల్చుకునేటి అనమాట. బొగ్గుల పైన చాలా బాగుంటుంది. ఇంకా చాలా పెద్దవి కూడా ఉంటాయి వీటిల్లో. మేమైతే చిన్న చిన్నవి తీసుకున్నాం, ఇవి బాగుంటాయి అనేసి. అంటే కోవిడ్ వాళ్ళ కోసమే అనమాట, మాకైతే కాదు. మాకు నెలలో ఒకసారి అయితే తెచ్చాది మాకు చేపలు. వీళ్ళకి మాత్రం వారానికి ఒకసారి తెచ్చుకుంటారనమాట కువైట్ వాళ్ళు. ఇవి కూడా మంచి కండ చేప, చాలా టేస్ట్ ఉంటుంది ఇవి. ఇవి రేట్ ఎక్కువ కూడా కువైట్లో. ఐసులో మునిగిపోయి ఉన్నాయి ఫ్రెండ్స్, ఎప్పుడో పొద్దున్న తెచ్చిపెట్టి ఉంటారు ఏట. ఇవి చూసారా, రెడ్ కలర్ చేప. ఇవి ఇవైతే నేను ఎప్పుడు వండలేదు, మా ఇంట్లో కూడా తేలేదనమాట. ఇవి ఎట్టుంటాయో కూడా టేస్ట్ తెలియదు. చాలా రకాల చేపలు అయితే ఉన్నాయి. అలాగే వాటర్లో కూడా ఉన్నాయి చూడండి ఇక్కడ. ఇదంతా ఒక లులు మాల్లో చేపల మార్కెట్ అనమాట. ఒక సైడ్ అయితే పెట్టుకుంటారు. మేము ఎప్పుడు వచ్చినా ఈడిగా చేపలకు వచ్చేది. చాలా బాగుంటాయి ఇక్కడ లులులో. మేమైతే ఇవి తీసుకున్నాము. ఇవి అపోలో ఫిష్ ఇంకొక రకం అనమాట. అంటే మచ్చిపూసుకి మూడు రకాల చేపలు అయితే తీసుకున్నాము. ఇవి చాలా కాస్ట్ ఎక్కువ. నా నెలలో ఒక అర్ధ అంటే ఒక అర్ధ జీతం పోయింది చేపలకు. ఇంట్లో మా మేడం చెప్పిన చేపలన్నీ తీసుకుని అయితే బయలుదేరాము. మనసులో మాత్రం చెప్పకుండా వచ్చే మేడం రియాక్షన్ ఎలా ఉంటుందో అని టెన్షన్ బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ లా నడుస్తుంది ఫ్రెండ్స్ నా మైండ్లో. ఇవి కాల్చుకునే చేపలు అనమాట. ఇవన్నీ ఒక డిష్లో పోసి సాల్ట్ వేసి బాగా కడగాలి. పైన పులుకునేది పోకుండా అయితే క్లీన్ చేసుకోవాలి లోపలంతా. ఇలా క్లీన్ చేసి ఒక డిష్లో పెట్టేసిన తర్వాత దాంట్లో చింతపండు, సాల్ట్, అలాగే ఖర్జూర పండు మిక్సీ కొట్టి ఉల్లిపాయలు అయ్యి అవన్నీ మిక్సీ కొట్టి ఈ విధంగా అయితే వేయాలి. పైన చెర్రీ టమోటా, ఒక నిమ్మకాయ, అలాగే ఒక రెండు మూడు పచ్చిమిరపకాయలు అయితే పెట్టుకోవాలి కారం కోసం. వాళ్ళు తినరు, మనంగా మనం చేసుకోవాలనుకుంటే కారంగా చేసుకోవచ్చు అనమాట, స్పైసీగా. వీళ్ళు తినరు కాబట్టి ఈ స్టైల్లో అయితే, ఇది అరబిక్ స్టైల్ అనమాట. వాళ్ళు ఈ విధంగా అయితే అన్నీ మ్యారినేట్ చేసి పెట్టేసి ఆ తర్వాత పొయ్యిలో పెట్టి కాలుచారు అనమాట. కొందరు అయితే నిప్పుల పైన కూడా పెట్టి కాలుచారు. అది నైట్ పూట అయితే తింటారనమాట. అట్ట నిప్పుల పైన పెట్టి, అంటే వాళ్ళు ఎడారి ప్రాంతంలో అలాగా నిప్పుల పైన పెట్టుకొని కాల్చుకుంటారు. మామూలుగా ఇంట్లో తినేటప్పుడు ఈ విధంగా ఫిరిన్లో పెడతారనమాట. అంటే ఓవెన్లో ఈ విధంగా పెట్టేసినామంటే బాగా కాలిపోతాయి. అంటే ఆయిల్లో ఫ్రై చేయకుండా ఈ విధంగా అనమాట. ఇంక ఇదేమో చేపల మచ్చిపూసుకు అనమాట. ఇది ఇంకొక రకం అనమాట. ఫస్ట్ అయితే ఆయిల్ వేసుకొని అలాగే ఉల్లిపాయలు, ఇది వచ్చేసి ఒంటి నెయ్యి అనమాట, ఇక్కడ సమ్నా అంటారు, అది కొంచెం వేసి బాగా వేపుకోవాలి. ఇలా వేపుకున్న తర్వాత మరీ దోరగా వేపుకోరు అనమాట వీళ్ళు, ఇలా కచాపచాగా ఉండాలన్నమాట, అంటే పచ్చి పచ్చిగా. ఇప్పుడైతే ఒక బిర్యానీ ఆకు, అలాగే ఒక చెక్క వేసుకోవాలి. అలాగే ఒక టమోటా అంటే కట్ చేసి వేసుకోవాలి. ఇప్పుడైతే బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు యశ్వంత్ అని ఉంటుంది, అంటే సొంపాకు అనమాట. సొంపాకు అంటే ఇక్కడ సోయా ఆకు అనమాట, దాన్ని యశ్వంత్ అంటారు. అలాగే కొత్తిమీర వేసుకోవాలి. ఈ అంటే ఈ చేపల అన్నానికి సోయా ఆకు అనేది మంచి ఫ్లేవర్ వస్తుంది అనమాట, చాలా టేస్ట్ ఉంటుంది. అంటే మనకు ఉండదు కాబట్టి మనకు కావాలంటే ఇలాంటి ఆకు సొంపు వేసుకోవాలన్నమాట. మనకు చాలల్లో కానీ ఇంట్లో కానీ కొంచెం మనకు మనకు ఏదైనా పెంచుకోవాలనుకుంటే అంటే సొంపు అనమాట, అది సొంపుతో వచ్చిన ఆకు. ఇలా వేపుకున్న తర్వాత సాల్ట్ అయితే వేసుకోవాలి సరిపడినంత. ఇప్పుడైతే వాటర్ పోసేసుకోవాలి అంతే అనమాట. ఈ నీళ్ళను బాగా మరిగించుకోవాలి మనము. నీళ్ళు మరిగిపోయిన తర్వాత మూత పెట్టి బాగా మరిగించుకోవాలి. ఇలా అంతా మరిగిపోయిన తర్వాత ఏం చేయాలంటే ఇందులో ఉన్న చెత్త అంతా తీసేసుకోవాలి. మళ్ళా కొందరైతే అలానే వేస్తారనమాట. మా మేడం కొన్నిసార్లు అయితే తీసేస్తుంది, కొన్నిసార్లు అయితే అలాగే వేస్తుంది. ఇవన్నీ తీసేసుకుంటేనే బాగుంటుంది నీట్గా అన్నము మనకు మామూలుగా అన్నం తినేటప్పుడు అయ్యి. ఇవన్నీ తీసేసుకొని ఇప్పుడైతే రైస్ నానబెట్టి ఉంచుకోవాలి మనం ఒక వన్ అవర్ ముందే. ఇప్పుడు ఆ రైస్ని తీసి ఈ వాటర్లో అయితే వేసేయాలి. ఇప్పుడు ఈ రైస్ సెవెంటీ పర్సెంట్ ఉడికిన తర్వాత మనం సేమ్ దమ్ బిర్యానీకి ఎలాగో మనం ఎలాగా మనం వంచి పక్కన పెట్టుకుంటామో అదే టైపులో మనం రైస్ అయితే వంచేసుకోవాలి. ఆ తర్వాత సగం వండించుకున్న తర్వాత ఇప్పుడైతే చేపలు ఈ అన్నానికైతే మనం ఫ్రై చేసి పెట్టుకున్నాం అనమాట పక్కన. అవి ఇవే అనమాట ఈ చేపలు. ఇవి ఫ్రై చేసుకొని ఉల్లిపాయలు ఆశ అని ఉంటుంది, అవి అవి తీసి చేపల్లో పెట్టి ఈ చేపలు ఎత్తి మనం రైస్లో వేసేయాలి. ఇంకా మనం మళ్ళీ ఇలా వేసిన తర్వాత ఇంకొన్ని ఉల్లిపాయలు ఎగస్ట్రా ఉంటాయి కదా ఆసోకు చేసినట్టు, అవి కూడా చేపల పైన వేసేసి మనం వంచి పెట్టుకున్న రైస్ అయితే పైన వేసేయాలి. ఇప్పుడైతే మూత పెట్టి ఇప్పుడైతే ఇంకా కొన్ని ఉల్లిపాయలు కూడా వేయాలి మిగిలినటి. ఆ తర్వాత మూత పెట్టి బాగా మనం ఉడికించుకోవాలన్నమాట సిమ్లో పెట్టి. ఖచ్చితంగా ఒకటిన్నరకైతే వంట అయిపోవాలి మా ఇంట్లో. కొన్నిళ్ళల్లో రెండుకి కూడా తింటారు కువైటోళ్ళు, కొన్నిళ్ళల్లో మూటికి కూడా చేస్తారనమాట, సాయంత్రంగా తింటారు. ఇక్కడ కువైట్లో ఒక్కొక్క ఇంట్లో ఒక్కొక్క టైప్ అనమాట, అందరి ఇళ్ళల్లో ఒకటే అని చెప్పలేము మనము. ఇవేమో చేపలు కాలిపో ఇప్పుడు కాలుతున్నాయి అనమాట, సగము అంటే సగానికి వచ్చినాయి. ఇవేమో అపోలో ఫిష్, ఇది ఒక్కరికి ఒకే రకం చేపలు తీసుకుని అందరూ తింటాం మనము. ఇక్కడ అట్లేదనమాట. అందులో వైట్ రైస్, ఈ వైట్ రైస్ అపోలో ఫిష్, అలాగే డక్కూస్ అనమాట. ఈ డక్కూస్ చేపలు మచ్చిపులుసుతో కూడా తింటారు. ఈ విధంగా చూసారా, ఇలా చేపలు ఫ్రై చేసుకున్నది. ఇవి ఒట్టి కండ చేపలు. ఇవి వచ్చేసి చేపల అన్నం అనమాట. మనం ఇందాక చేసిన చేపల మచ్చిపులుసు, ఇది వచ్చేసి చేపల అన్నము. ఇవి మనం కాల్చుకున్న చేపలు. ఈ విధంగా అయితే బాగా బ్లాక్గా కాలిపోవాలన్నమాట. చూసారా ఎంత బాగుందో, ఇవి టేస్ట్ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఈ విధంగా అయితే రైస్ పైన పెట్టేసుకోవాలి. ఇది ఒకరికి ఇష్టము, అపోలో ఫిష్ ఒకరికి ఇష్టము, ఇంకొక మళ్ళీ చేపల మచ్చిపూసు వచ్చేసి ఇంకొకరికి ఇష్టం అనమాట.
ముగ్గురికి నలుగురికి నాలుగు రకాలుగా అయితే చేస్తారు. వీటన్నిటిలోకి ఒకటే కూర ఈ డక్కోసు, అంటే దీంతోనే తినేస్తారనమాట. ఇవన్నీ కువైటీలలో వంట మనుషులే చేయాలి ఫ్రెండ్స్, కువైట్ వాళ్ళు అసలు చేయరు. కొందరు అయితే చేస్తారనమాట. ఉల్లిపాయలు అలా కట్ చేసి పెడితే వాళ్ళు అలా అలా గెంటేసి తిప్పేసిపోతారు. వంట అంతా పూర్తి అయిపోయింది. మాకైతే చేపలు దాలేదనమాట. నష్టం అయితే తెచ్చుకుంటాము కువైట్ వాళ్ళ కోసమే అనమాట. కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉండింది. నేను టేస్ట్ చూశాను, కానీ లోపల మాత్రం భయం అలానే ఉంది ఫ్రెండ్స్. ఇంకోసారి పర్మిషన్ లేకుండా ఫోను, ఎందుకంటే కువైట్ లైఫ్లో రూల్స్ని గౌరవించడం చాలా ముఖ్యం. ఈ రోజు వ్లాగులో మనం నేర్చుకోవాల్సింది ఫుడ్ ఎంత ఇంపార్టెంట్ అయినా పర్మిషన్ కూడా ఎక్కువ ఇంపార్టెంట్ ఫ్రెండ్స్. ఈ వీడియో కనుక నచ్చితే please like, share and subscribe చేసుకోండి.